Welcome to Bhashini DSC coaching. SC వర్గీకరణ ఏకసభ్య కమిషన్ నివేదిక సమర్పించిన తరువాతే AP DSC notification జారీ చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్పడంతో అందరి దృష్టి ఏకసభ్య కమిషన్ నివేదికపైనే ఉంది. అయితే మందా కృష్ణమాదిగ ప్రభుత్వ నిర్ణయాన్ని అభినందిస్తూ దీనివల్ల చాలామంది అభ్యర్థులకు లాభం చేకూరుతుందని తెలియజేశారు. అంతేకాకుండా ఈ నివేదిక 2 నెలల కాల వ్యవధి కాకుండా ఒక్క నెలలోనే నివేదిక వచ్చేలా ప్రభుత్వం చొరవ చూపాలని ప్రభుత్వాన్ని వేడుకొన్నారు. ఎందుకంటే అందరూ కమిషన్ నివేదిక డిఎస్సి నోటిఫికేషన్కి ఆటంకంగా ఉందని అంటున్నారని, ఆ అపనింద వద్దని ఆయన కోరారు. ఇలా ఉండగా SC వర్గీకరణకు వ్యతిరేకించే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇటువంటి విపత్కర పరిస్థితులలో ఏమి చెయ్యాలో పాలుపోక అభ్యర్థులు నిరాశ నిస్పృహలకు గురి అవుతున్నారు. ఇలా ఉండగా ఈ మధ్య క్రొత్త సమస్య ఒకటి వచ్చి పడింది. అదేమిటంటే సిలబస్లో మార్పు. ముందు ప్రభుత్వం సిలబస్లో ఏ మార్పు ఉండదని చెప్పి ఇప్పుడు సిలబస్ మార్పుపై ఆలోచిస్తున్నామంటూ చెబుతున్నారు. ఒక వారం రోజుల్లో కొత్త సిలబస్ వస్తుందని వార్త మీడియాలో వైరల్ అవుతోంది. కూటమి ప్రభుత్వం తక్షణమే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గురువారం నిరుద్యోగులతో ప్రదర్శన నిర్వహించి ధర్నా చేశారు. వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడుతూ లక్షలాది మంది నిరుద్యోగులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అన్నారు. నవంబర్ 3న నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించి తర్వాత దాన్ని 6వ తేదీకి మార్చిందని, తర్వాత దాన్ని కూడా వాయిదా వేసి నిరుద్యోగుల్ని చంద్రబాబు సర్కారు వంచన చేసిందని విమర్శించారు. 16,347 ఉపాధ్యాయ నియామకాల కోసం సుమారు 4 లక్షల మంది నిరుద్యోగులు టెట్ అర్హత సాధించారని, ఇంతవరకు ఉపాధ్యాయ నియామకాలు ఎందుకు చేపట్టలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వం 6,100 పోస్టులతో డిఎస్సి ప్రకటిస్తే వాటిని కూడా కలుపుకొని మెగా డిఎస్సి అంటూ 16,347 పోస్టుల్ని ప్రకటించి 5 నెలలు గడుస్తున్నా ఇంకా తేదీలు ఇవ్వకుండా నిరుద్యోగుల్ని దగా చేసిందన్నారు. బడ్జెట్ సందర్భంగా కూడా డిఎస్సి నోటిఫికేషన్ గురించి ప్రస్తావించలేదన్నారు. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.